Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. వీడియో ఏంటి అంటే Rainbow రిసార్ట్లో మా అన్నయ్య కొడుకు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగినాయి. ఈ Rainbow resort ఎక్కడ ఏంటి అనేది క్లియర్గా మీ అందరికీ చెప్తాను. ఇంకా మేమందరం కూడా రిసార్ట్ దగ్గరకు వచ్చిన తర్వాత బంధువులందరూ కూడా మంచిగా మాట్లాడుకుంటున్నారు. అందరూ కలిసేది ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు, ఇలాంటి బర్త్డేస్ అప్పుడు, మ్యారేజెస్ అప్పుడు, ఇలాంటప్పుడే కదా మాట్లాడుకునేది. ఇంకా అందరు కలుస్తారు ఆ టైంలోనే కదా. ఇంకా అందరూ మాట్లాడుకొని కొంచెం సేపు సరదాగా బయట మాట్లాడుకొని ఇంకా అందరూ లోపలికైతే వెళ్తున్నారు రిసార్ట్ లోపలికైతే. ఇంతకీ ఈ రిసార్ట్ ఎక్కడ అనుకుంటున్నారా? మన చీరాలలో రామాపురం బీచ్ ఉంది కదండి, అక్కడేనండి. బీచ్కి వచ్చినప్పుడు ఎవ్వరూ ఇబ్బంది పడే అవసరం లేదు. Rainbow resort కొత్తగా open అయిందనమాట. చాలా స్పేషియస్గా ఉంది. చూడ్డానికి కూడా రూమ్స్ కానీ అన్నీ చాలా నీట్గా ఉన్నాయి. రూమ్స్ అయితే నేను అన్ని వీడియో తీయలేదు, నేను చూశాను జస్ట్. ఈ మామూలుగా ఇలా బీచ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. అంటే వాళ్ళకు కూడా ఈ రిసార్ట్ గురించి చెప్పినట్టు అయింది. అన్నయ్య బర్త్డే, అన్నయ్య వాళ్ళ బాబుది బర్త్డే కూడా వీడియో తీసినట్టు అయిద్దని చెప్పి రెండు కవర్ అవుతాయి అని చెప్పి ఇంకా నేను రిసార్ట్ గురించి కూడా మీకు చెప్తున్నాను. ఇంకా మేమందరం కూడా పైకి వెళ్తూ ఉన్నామన్నమాట. అందరికీ హాయ్ చెప్తున్నాము. ఇక్కడ మా తమ్ముడైతే వీడియో తీస్తూ ఉన్నాడు. ఇంకా అందరం కూడా పైకి వెళ్తున్నాం అనమాట. అంటే టూ స్టేర్స్ ఉన్నాయి, పైన టెర్రస్ మీద అనమాట. ఇక్కడ పైన ఇదంతా కూడా ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడైతే అరేంజ్ చేసుకున్నారు అన్నయ్య వాళ్ళు. ఇంతకీ బర్త్డే బాబు ఎవరు అనుకుంటున్నారా? చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇంకా అందరం కూడా పైకి వచ్చేసేసిన తర్వాత అందరూ పలకరించుకుంటున్నారు. మళ్ళీ కొంతమంది పైన కూడా ఆల్రెడీ వచ్చేసి ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా పలకరించుకుంటున్నారు. ఇంక ఇక్కడ ఏంటంటే అన్నయ్యకి ఇద్దరు బాబులు అనమాట. ఇంకా వదిన ఒక బాబుని, అన్నయ్య ఒక బాబుని పట్టుకొని వస్తున్నట్టు ఫస్ట్ ఇంకా అలా కొన్ని స్టిల్స్ అయితే తీసుకున్నారు. ఇంకా స్టేజ్ మీదకి వెళ్తున్నారు. ఆల్రెడీ మేము వచ్చినప్పటికీ స్టేజ్ మీదే ఉన్నారు. మధ్య మధ్యలో కొన్ని స్టిల్స్ అయితే అలా నడుస్తూ వస్తున్నట్టు అలాగైతే తీశారనమాట. నాకు వీడియో తీయడానికి క్లారిటీ లేదు, ఎందుకంటే నైట్ అయింది. అది కూడా కాకుండా ఈ కెమెరామెన్స్ వీళ్ళందరూ అడ్డం వస్తున్నారు. అక్కడికి వెళ్ళి తీయాలంటే నాకు కొంచెం షైగా ఉంది. ఇంకా అందుకని చెప్పి నేను అక్కడికైతే వెళ్ళలేదు. నేను ఎక్కడైతే కూర్చున్నానో అక్కడే ఉండి వీడియో అయితే తీసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా నేనైతే లక్కీని వదిలిపెట్టి వెళ్ళాను. ఈ లక్కీని హైదరాబాద్లోనే వాళ్ళ అత్త దగ్గర వదిలిపెట్టేసి అయితే వెళ్ళాను అనమాట. నేను మింటూని తీసుకొనే వెళ్ళాను. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే బాగా జరిగినాయి. ఒక రెండు మూడు కేకులు అయితే వచ్చినాయి, తెప్పించారో మరి ఫ్రెండ్స్ అందరు తెచ్చారో నాకైతే తెలియదు, కానీ ఒక రెండు మూడు కేకులు అయితే కట్ చేశాడు మా అల్లుడు. ఇప్పుడు చిన్న బాబుదనమాట బర్త్డే.
అన్నయ్యకి ఇద్దరు బాబులని చెప్పాను కదా! అన్నయ్య పక్కన ఉన్న అబ్బాయి ఏమో పెద్ద బాబు, వదిన పట్టుకున్న ఎత్తుకున్న అబ్బాయి ఏమో చిన్న బాబు అనమాట. ఇంకా కేక్ కట్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఎవరైనా స్పార్కిల్ వెలిగించిన తర్వాత కేక్ కట్ చేస్తారు కదా, మా అల్లుడికి అంతా ఆత్రం అయిపోయిందనమాట. ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత స్పార్కిల్ అయితే వెలిగించారు. ఇంకా మధ్యలో మా మింటుని కూడా ఒక చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకుంటూ ఉన్నాను. మా మింటు డ్యూటీ మొత్తం కూడా మా నాన్నకు అప్పగిచ్చేసాను అనమాట. మా డాడీకి ఇచ్చేసేసాను. ఇంకా మా నాన్నే పట్టేసుకున్నారు తన్ని, తనే మేనేజ్ చేసుకున్నారు. మా నాన్న, మా అమ్మ, మా తమ్ముడు వీళ్ళు ముగ్గురే చూసుకున్నారనమాట. ఇంక ఇక్కడ సాంగ్స్ పెట్టారు కదా, ఆ సాంగ్స్ సౌండ్ పడకూడదని చెప్పి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా. ఇంకా సాంగ్స్కి తనైతే డ్యాన్స్ చేస్తూ ఉంది ఇక్కడ. ఇంక ఇక్కడ కొంచెం సేపు బర్త్డే సెలబ్రేషన్స్ అవన్నీ చూసిన తర్వాత ఫుడ్ దగ్గరకైతే వచ్చేసాము. ఫుడ్లో కూడా చాలా వెరైటీస్ అయితే పెట్టారు. ఇంకొక విషయం ఏంటంటే మిస్సమ్మ రెస్టారెంట్ కూడా అన్నయ్య వాళ్ళదేనమాట. ఫుడ్ కూడా చాలా బాగుంది. మిస్సమ్మ రెస్టారెంట్ నుంచి తెప్పించుంటారు నాకు తెలిసి. ఫుడ్ అయితే చాలా బాగుంది. అన్ని వెరైటీస్ బాగున్నాయి. పెట్టిన అన్ని వెరైటీస్ బాగున్నాయి అన్నమాట. చికెన్ ఫ్రై పెట్టారు, ప్రాన్స్ ఫ్రై పెట్టారు, ఇంకా మటన్ బిర్యానీ పెట్టారు. వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్. ఇంకా అది కూడా కాకుండా ఆ రోజు మహాశివరాత్రి ఉండే, ఇంకా అట్లా అని చెప్పి వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ రెండు రకాలు పెట్టారనమాట. అయినా ఇప్పుడు చాలామంది నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని ఫంక్షన్స్లో ప్రతి ఒక్కరు కూడా వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు పెడుతూ ఉన్నారు. ఇంకా మా అన్నయ్య కూడా సేమ్ అలాగే ప్లాన్ చేశారు, రెండు పెట్టారనమాట. అసలు ఇంక ఇక్కడ నేను కూడా అన్నం తింటూ ఉన్నాను, మింటుకి పెట్టుకుంటూ నేను కూడా తింటూ ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే ఆ నైట్ బీచ్ దగ్గర అలల సౌండ్ వస్తుంటే నిజంగా ఆ చల్లటి గాలి ఎంత బాగుందంటే నిజంగా నాకైతే భలే నచ్చింది. ఆ రోడ్డు పక్కనంతా చీకటిగా ఉండడం వల్ల అలలు, అదే బీచ్ అలలు వస్తున్నట్టు అవన్నీ ఏం కనిపించలేదన్నమాట. వీడియో తీయడానికి ట్రై చేశాను కానీ అవన్నీ ఏం కనిపించట్లేదు, మొత్తం చీకటిగా కనిపిస్తూ ఉంది. ఇంక ఇక్కడైతే అందరూ కూడా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. మా మమ్మీ వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు. మా ఇంకా మా మింటూ అయితే మళ్ళీ డ్యాన్సే. నేను వీడియో తీయడానికి వచ్చినప్పుడల్లా మా మింటూ డ్యాన్స్ చేస్తూ ఉందన్నమాట. మింటూ అయితే బాగా ఎంజాయ్ చేసింది పార్టీని. ఇంక ఇక్కడ మా ఫ్యామిలీ వెళ్తున్నారనమాట స్టేజ్ మీదకి. ఫస్ట్ వెళ్ళేది మా అమ్మ, ఎల్లో శారీ. ఇక్కడ బ్లూ శారీ ఉంది కదా, తనేమో పెద్ద పిన్ని. గ్రీన్ శారీ ఉంది కదా, తనేమో చిన్న పిన్ని అనమాట. ఇంక అందరూ రిలేటివ్స్ అందరూ వచ్చారు.
ఆ! ఇంకైతే అందరూ ఫోటోస్ దిగడానికైతే వెళ్తూ ఉన్నారు. తిను అమ్మమ్మ. మా అమ్మమ్మని ఎప్పుడు ఏ వీడియోలో కూడా నేను మీకు చూయించలేదు కదా! మా అమ్మమ్మ అనమాట. మా అమ్మమ్మకి ఒక కొడుకు, ఒక కూతురు. మా అమ్మ, మా మామయ్య మా అమ్మమ్మకి అంతేను. ఇద్దరు అక్కడే ఉన్నారు. ఒకటే ఊర్లోనే ఉన్నారు ఇద్దరు కూడా. ఇంక ఇక్కడైతే అందరూ ఫోటోకి స్టిల్ అయితే ఇస్తూ ఉన్నారు. ఫోటో దిగుతున్నారు. ఈ అమ్మమ్మ మా ఇంటి దగ్గర అమ్మమ్మ, ముస్లిమ్స్ వాళ్ళు. అమ్మమ్మ వాళ్ళని కూడా ఇన్వైట్ చేశారు. ఇంక అమ్మమ్మ కూడా వచ్చింది మాతోటి. ఇంక ఇక్కడైతే వీళ్ళందరూ కూడా ఫొటోస్ దిగుతున్నారు మంచిగా. పిల్లల్ని మేనేజ్ చేయడం చాలా కష్టమండి బాబు. ఈ పిల్లలైతే ఆహ్, ఫోటోస్ దిగమన్నప్పుడు స్టిల్స్ ఇవ్వరు. ఇటు చూడమన్నప్పుడు అటు చూస్తూ ఉంటారు. ఏడుస్తూ ఉంటారు. బాగా సతాయిస్తారు కదండీ చిన్నపిల్లలతోటి. ఏ ఫంక్షన్ పెట్టుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందేననమాట. కానీ కొన్ని కొన్ని అలా మేనేజ్ చేసుకుంటూ వీడియోస్ అయితే తీసుకోవాలి కదా! గుర్తుగా ఉండిపోయేలాగా. ఇప్పుడు ప్రతి ఒక్కరు అలాగే చేస్తున్నారు. ఇంకా ఇక్కడున్నారు చూసారా? అన్నయ్య ఏమో మా అన్నయ్య అనమాట. మా అన్నయ్య, వదిన. ఇంకా ఈ ఫ్యామిలీ. నా కూతురు మళ్ళీ డ్యాన్స్ చేస్తూ ఉంది. తమ్ముడు ఇతను. తమ్ముడు. ఇంకా మింటూ అయితే డ్యాన్స్ చేస్తూ ఉంది. అన్నయ్య పక్కన ఉన్నారు చూసారా? పంచ కట్టుకొని, ఇటేమో యెల్లో శారీ కట్టుకొని అన్నయ్య వాళ్ళ మమ్మీ, డ్యాడీ అనమాట. అంటే పెద్దమ్మ, పెద్దనాన్న వాళ్ళు. అన్నయ్య, వదిన. <chuckles> ఇంకైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా జరిగింది కూడా ప ఆహ్, ఫంక్షను. చాలా స్పేషియస్‌గా ఉంది పైన ప్లేస్ అంతా కూడా. ఇంకిక్కడ మా అన్నయ్య అడుగుతున్నాడనమాట. బావ రాలేదా అమ్మాయి, అమ్మాయిని తీసుకురాలేదా అని చెప్పనైతే అడుగుతున్నారు. రాలేదన్నయ్య అంటే వచ్చుంటే బాగుండేది అని నేనైతే మాట్లాడుకుంటూ ఉన్నాం ఇక్కడ. ఇంకా మా మింటూని ఫోటో కళ్ళు చూడమంటే కిందకు చూస్తుంది. <chuckles> అందుకని మా అన్నయ్య అయితే ఎత్తుకుంటున్నారు. మా అమ్మ. ఇంకా ఈ పెద్దోడికైతే విసుగొచ్చేసిందనమాట ఫోటోస్ దిగి. ఇంక వాడైతే తిరుగుతా ఉన్నాడు. ఇంకా ఫంక్షన్ అయితే అలా జరుగుతూ ఉందనమాట. చాలా బాగా సెలబ్రేట్ ఆహ్, సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగినాయి. ఇంకా వాడిదైతే ఒకటే గోల. వచ్చిన ఇవి ఉంటాయి కదా! గిఫ్ట్స్ ఉంటాయి కదా! అవి ఓపెన్ చేయాలని చెప్పి అయితే ఒకటే గోలంట. అదిగో ఏడుస్తున్నాడు అవి ఓపెన్ చేసియమని చెప్పి. <laughs> ఈ పిల్లలతోటైతే మామూలుగా ఉండదండి బాబోయ్! ఇంక ఇక్కడైతే మా మమ్మీ, మా డ్యాడీ <clears throat> వీళ్ళిద్దరు ఒక ఫోటో దిగుతున్నారు. ఇంకా మా మింటుని కూడా యాడ్ చేసుకున్నారనమాట మధ్యలో. ఇంకా నిజంగా రిసార్ట్ గురించి చెప్పాలంటే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైనా కూడా వాడరేవుకి వచ్చినా, రామాపురం బీచ్కి వచ్చినా కూడా ఈ రిసార్ట్ దగ్గర అనమాట, మీకు చాలా దగ్గరే అనమాట. ఎవ్వరు ఇబ్బంది పడే అవసరమే ఉండదు. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళు ముగ్గురు తోడుకోడళ్ళు అనమాట. ఫస్ట్ మా మమ్మీ, పెద్ద పిన్ని, చిన్న పిన్ని. వీళ్ళ ముగ్గురిని ఫోటో తీయమంటే వీడియోలో కూడా యాడ్ చేద్దామని చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా తినేసి ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంక మేమైతే మళ్ళీ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా రూమ్స్ అవన్నీ నేను మీకు చూపించలేకపోయాను, కానీ రూమ్స్ అవన్నీ చాలా నీట్గా చాలా బాగున్నాయి. ఇంకా మీరు ఆ రిసార్ట్ దగ్గరే అదే బీచ్కి దగ్గరే కాబట్టి మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. Thank you for watching.